సలాం అలైకుం, ఈద్ ముబారక్. మా కువైట్ వాళ్ళు అయితే కళ్ళు దిమ్మి తిరిగేలాగా ఈరోజు పార్టీ అయితే అరేంజ్ చేశారు. నేను రంజాన్కి అయితే చూశాను, రంజాన్కి పార్టీ. తర్వాత వచ్చేసి ఇది ఈద్ ముబారక్కి. చాలామంది అయితే కువైట్ వాళ్ళు మొత్తం అయితే ఆర్డర్ చేసుకుని వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అందరు కూర్చుని అయితే తింటారు. కానీ మా వాళ్ళు అయితే అలా కాదు, కొంచెం వెరైటీ. మా వాళ్ళు అయితే అదే మతంని ఇంటికి తీసుకొచ్చి ఇంటికాడే ప్రిపరేషన్ చేయించి మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని అందరూ టుగెదర్ అయ్యి మొత్తం తింటారనమాట. ఇక్కడ వచ్చేసి chicken shawarma, mutton shawarma, vegetables, అన్ని ఐటమ్స్. ఇంక ఈ కంగారులో మా బాబాయ్ అయితే పెప్సీలు, కోకులు అయితే తీసుకురావడం మర్చిపోయా అనేసి నిన్న అని చెప్పాడు జమియాలో. అయితే ఇంక మా భయం జమియాకి వెళ్ళేసి ఒక 200 కోకులు తీసుకుని వచ్చేసరికి అసలు కార్ పార్క్ చేద్దామంటే ఎక్కడ ఖాళీ లేదు. ఇంకా నా బండి అవతల ఈదులో వేరే వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టాను. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు ఏంటన్నది తెలియదు మనకి, పెడితే నచ్చరు కదా వాళ్ళకి. మొత్తం ఇవన్నీ మా ఇంటికి వచ్చిన కార్లే చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళు అయితే. ఇవి వచ్చేసి బంగాళదుంప చిప్స్, మైనీస్, సో టమాటా సాస్తో మనకి ఇచ్చారు. ఇంకా చికెన్ షవర్మా ఒకటి, మటన్ షవర్మా ఒకటి, ఇదైతే రోటీ, చికెన్ రోటీ. ఇవి వచ్చేసి వెజిటేబుల్ చేశారు ఫ్రెండ్స్. మన గారెలు ఏదో వడల టైప్ ఉన్నాయి, బాగున్నాయి అవి వచ్చేసి. ఇంకా వాటి తింటూ పార్టీని అయితే మంచిగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో ఈ సలాడ్ తింటే కిక్కే వేరప్ప. బాయ్.